Yadadri Bhuvanagiri జిల్లా డాక్టర్ బాబు జగ్జీవన్ రావ్ వర్ధంతి సందర్భంగా భువనగిరి జగ్జీవన్ రావ్ చౌరస్తాలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు అఖిలపక్ష మరియు దళిత సంఘాల నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రావ్ స్వాతంత్ర సమరయోగంలో అనంతరం భారతదేశంలోని అనేక శాఖల్లో మంత్రిగా పనిచేసి మంత్రి పదవులకు న్యాయం చేసిన వ్యక్తి బాబు జగ్జీవన్ రావ్ అన్నారు. బాబు జగ్జీవన్ రావ్ అని పేరు తెచ్చుకున్న వ్యక్తి గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రావ్ అని అన్నారు. ప్రతి యువత ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని వారు సూచించారు.
సాధిద్దాం బాబు జగ్జీవన్ ఆశయాలను, సాధిద్దాం బాబు జగ్జీవన్ గారి ఆశయాలను, సాధిద్దాం బాబు జగ్జీవన్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నేను వచ్చి.
బాబు జగ్జీవన్ ఆశయాలను సాధిద్దాం, బాబు జగ్జీవన్ ఆశయాలను సాధిద్దాం, బాబు జగ్జీవన్ ఆశయాలను.
సాధిద్దాం జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను. స్వాతంత్ర సమరయోధులు, ఈ దేశ తొలి ఉప ప్రధాని, భారత నిమ్న అణగారిన వర్గాల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని యావత్ భారతదేశ వ్యాప్తంగా నివాళులర్పిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు భువనగిరి యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి నివాళులర్పించినటువంటి భువనగిరి పురపాలక సంఘం చైర్పర్సన్ స్వర్ణశెట్టి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్లు, గౌరవ కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, దళిత నాయకులందరూ కూడా బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ, మిత్రులారా, ఈరోజు దేశంలో చూస్తే మతతత్వ మనువాద వాదంతో పేద వర్గాలంతా కూడా ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ గారు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని మరి ఈరోజు అణచివేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందు పోతున్నటువంటి పరిస్థితులను మనం గమనించాలి. ఆనాడే బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని ఇచ్చి భారతదేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు రిజర్వేషన్ల ద్వారా సమాజంలో బతుకు తెరువు బతకడం కోసం ఏర్పాటు చేసినటువంటి అనేక కుయుక్తులు పంపుతున్నటువంటి మతతత్వాలకు వ్యతిరేకంగా మనము ఈరోజు పోరాటం చేసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ దేశం కోసం ఒక వర్గానికే కాకుండా, కులానికే కాకుండా, మతానికే కాకుండా అన్ని వర్గాలకు ఈ దేశంలో మరి న్యాయం చేసినటువంటి మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. బాబు జగ్జీవన్ రామ్ గారు దేశ స్వాతంత్రంతో పాటు దేశ స్వాతంత్ర అనంతరం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి దేశంలో ప్రతి పౌరుడు సుభిక్షంగా ఈ రోజు ఉందంటే అది బాపూజీ వల్లనే. బాపూజీ అనే పేరు ఈ రోజు మా బాబు జగ్జీవన్ రామ్ ఏ విధంగా వచ్చిందో మనం ఆలోచన చేయాలి. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల దేశంలో రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశం ఎప్పుడైతే ఈ దేశం గెలుపొందిందో భారతదేశం ప్రప్రథమంగా ఆ రోజు బాబు జగ్జీవన్ రామ్ గారు యుద్ధ భూమిలో సైనికులకు మనోధైర్యం కల్పించి ప్రత్యక్షంగా ఉన్నటువంటి రోజుల్లోనే ఈ దేశం విజయం సాధించింది. అదేవిధంగా భారతదేశంలో వ్యవసాయ రంగంలో ఆహార ధాన్యాలు లేకుండా కొలత తీవ్రమైనటువంటి మరి ఎఫ్సిఐ గోదాములు లేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి రోజుల్లో రెవల్యూషన్ ద్వారా, గ్రీన్ రెవల్యూషన్ ద్వారా వ్యవసాయ రంగానికి చెందినటువంటి సంస్కరణలు తీసుకొచ్చిండు. ప్రతి తపాలా ద్వారా కార్మిక నాయకుడిగా, కార్మిక మంత్రిగా ఏ ఏ ఏ శాఖ ఈ దేశంలో మంత్రిత్వం ఇచ్చినా ఆ శాఖకు అనేది ఇచ్చిండు. ఆ శాఖ ద్వారా భారతదేశాన్ని ఈరోజు ప్రపంచ పుటలలో మరి అగ్రదేశంగా తీర్చిదిద్దడంలో బాబూజీ బాబూజీ బిడ్డగా, బాబూజీ రక్తం పుచ్చుకున్నటువంటి కూతురుగా వారి కుమార్తె మీరా కుమార్ గారి దయాదక్షల వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కానీ కొంతమంది విధవలు, కొంతమంది మతతత్వవాదులు, కొంతమంది ఈరోజు బాపూజీని, బాపూజీ కుటుంబాన్ని అవమానపరిచే విధంగా అవహేళన చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఈ దేశానికి రాయ భావి భారత ప్రధానిగా ఈ దోష ఈ రోజు స్వాతంత్ర గాంధీ కుటుంబంగా బాపూజీ ఆశలను నెరవేర్చేటువంటి క్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఈరోజు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో చూపెడతా ఉందంటే భారత ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం ఏ విధమైనటువంటి మరి పరిస్థితుల్లో ఉన్నదో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి బాబు ఇచ్చినటువంటి స్ఫూర్తిని, ఆయన ఇచ్చినటువంటి నినాదాన్ని, హక్కుల కోసం బిచ్చమెత్తకండి, పోరాడి సాధించుకున్నటువంటి నినాదాన్ని మనమంతా కూడా ముందుకు పోదాం. పాలకులు ఎవరున్నా, పరిపాలనలో ఎవరున్నా, ఏ పార్టీలున్నా ప్రశ్నించేటటువంటి గొంతుగా పేద ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించేటువంటి అలవాటు చేసుకోవాలి. బాబు జగ్జీవన్ రామ్ కూడా ఈ దేశంలో గాంధీ కుటుంబాన్ని ఎదిరించినటువంటి, అంటే పేదల కోసం, పేద వర్గాలకు న్యాయం జరగాలని, బహుజనులకు రాజ్యాధికారం కావాలని, పేద వర్గాలకు రాజ్యాంగాన్ని అమలు చేయాలన్నటువంటి విషయంలో ఎంత పెద్ద వ్యక్తులున్నా కానీ భయపడేటువంటి నాయకుడు కాదు బాబూజీ. మిస్టర్ పార్లమెంటేరియన్ గా ఈ దేశంలో ముందు పోయినటువంటి బాబూజీకి నివాళులర్పిస్తూ ఆయన ఆశయ సాధనలో పునరంకితం అని తెలియజేసుకుంటూ జై జగ్జీవన్.
ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా భువనగిరిలో ఉన్న అన్ని దళిత సంఘాలు, వివిధ అన్ని రాజకీయ పార్టీలు అన్ని కలిసి బాబు జగ్జీవన్ రావ్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మనం ఈ దేశంలో ఇట్లా ఈ స్వతంత్రంగా ప్రజాస్వామ్యంగా మన మనకు ఇబ్బంది లేకుండా బతుకున్నామంటే దానికి కారణం మన రాజ్యాంగాన్ని రాసిన మహనీయులు పెద్దలు ఉపరాష్ట్రపతిగా జగ్జీవన్ రావు గారు, ఉప ఉప ప్రధానిగా తను భారతదేశానికి ఎన్నో సేవలు అందించారు. భారత రాజ్యాంగాన్ని కూడా ఆ రోజు తన యొక్క ఆలోచన విధానం అంబేద్కర్ గారితో కలిసి తమ భావాలను పంచుకొని ఇంకా యాభై ఏళ్లకు వందేళ్లకు బీసీ, ఎస్సీ, ఎస్టీ అణగారిన వర్గాలు ఏ రకంగా ఉండాలి, ఎట్లెట్లా పోవాలని ఒక పెద్ద ఆలోచనతోటి ఒక మంచి రాజ్యాంగాన్ని మన ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి రాజ్యాంగాన్ని రాసి ఈ దేశ ప్రజలకు అందించిన గొప్ప మహనీయులు వీరు. ఈరోజు మొన్న పార్లమెంటులో ఇండియా ఎంపీలందరూ కూడా రాజ్యాంగాన్ని చూపిస్తూ, రాహుల్ గాంధీ అటువంటి నాయకుడే రాజ్యాంగాన్ని చూపిస్తూ ఈ రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు, దీన్ని కాలరాయడం ఎవ్వని తెలంగాణ అని చెప్పి మతోన్మాద మనువాదుల బీజేపీ శక్తులకు కూడా ఆ రోజు నిండు పార్లమెంట్లో, లోక్సభలో, పార్లమెంట్లో రాజ్యాంగాన్ని చూపించిన పెద్ద పని కూడా వీరు రాసిన రాజ్యాంగమే అది. కాబట్టి మనం అందరం రాజ్యాంగానికి కట్టుబడి బాబు జగ్జీవన్ రావ్ గారి ఆశయాలకు అనుగుణంగా వారి వారి ఆలోచన విధానానికి కట్టుబడి మనం అందరం ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తున్నా.
సమాజము దేని మీద ఆధారపడ్డదనేది ప్రతిపక్ష నాయకుడు, రెండు వందల నలభై మంది పార్లమెంటు సభ్యులు భారత రాజ్యాంగాన్ని పట్టుకొచ్చారు. భారత రాజ్యాంగాన్ని డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత పార్లమెంట్లో ప్రదర్శించినటువంటి చరిత్ర ఈరోజు ఏర్పడ్డది. ఎందుకు ఏర్పడ్డది అనే దాని విషయంలో మనమంతా ఆలోచిస్తే భారత రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడ్డది కాబట్టి ప్రజలందరూ కూడా మనువాదానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యానికి అనుకూలంగా నిలబడాలనేది రాజ్యాంగం యొక్క స్ఫూర్తి. అందుకొరకు పార్లమెంట్లో రెండు వందల నలభై మంది రాజ్యాంగాన్ని ప్రదర్శించి దేశ ప్రజలకు సందేశం ఇచ్చిన రోజున మనం ఇవాళ జగ్జీవన్ రామ్ గారి యొక్క వర్ధంతి సభ జరుపుకుంటున్నాం. జగ్జీవన్ రామ్ గారు కూడా కాంగ్రెస్ లో ఉన్నప్పటికీ, వర్కింగ్ కమిటీలో ఉన్నప్పటికీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా, అంబేద్కర్కి వ్యతిరేకంగా ఎప్పుడు కూడా ఆయన యొక్క ఆలోచన విధానం లేదు. ఆయన సమర్థించిండు. అలాంటి సమర్థించిన రాజ్యాంగమే ఇవాళ ప్రజాస్వామ్యానికి రక్షణని ప్రతిపక్ష నాయకులు చూపెడుతుండ్రు. ఇలాంటి పరిస్థితులు భారతదేశంలో ఉన్నాయి కాబట్టి రాజ్యాంగం మీద నమ్మకం ఉన్న వాళ్ళంతా ఒక దిక్కు, మనువాదులంతా ఒక దిక్కు, రెండు సమాజాలు ఇప్పుడు భారతదేశంలో ఉన్నాయి కాబట్టి ఆ దిశలో జగ్జీవన్ రామ్ గారి యొక్క వర్ధంతి జరుపుకుంటున్నాం. జగ్జీవన్ రామ్ ఆశయాలు ముందు తీసుకుపోదాం. జై భీమ్, జై భారత్. లాల్
బాబూజీ యొక్క వర్ధంతి సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఐక్యత తరఫున ఘనంగా నివాళులర్పిస్తూ, దేశానికి మరి రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారు రాజ్యాంగ రైటర్ అయితే, బాబు జగ్జీవన్ రామ్ గారు రిజర్వేషన్ల పరిరక్షకుడుగా, కాన్స్టిట్యూషన్ ఫైటర్గా వారు మిగిలారు. మరి వారు ఏ శాఖ నిర్వహించినా, ఈ దేశీయ వ్యవహారాలు కానీ, రక్షణ శాఖ, రైల్వే శాఖ, తంతి తపాలా శాఖ అన్నీ కూడా నిర్వహించి ఏఐసిసి అధ్యక్షులు కూడా, జాతీయ అధ్యక్షులు కూడా పనిచేసినారు. మరి వారు మరి మన భారతదేశానికి విజయం సాధించడు. పాకిస్తాన్ పైన ఆనాడు యుద్ధం ఏర్పడ్డది. వారి దారినే బంగ్లాదేశం అనే దేశం ఏర్పడ్డది పాకిస్తాన్ నుంచి ఏర్పడి. మరి అలాంటి భారతదేశానికి గర్వించదగ్గ విజయాన్ని అందించినటువంటి జగ్జీవన్ రామ్ గారి మరి వారికి భారతరత్న ఇవ్వకపోవడం నిజంగా ఈ పాలకుల యొక్క నిర్లక్ష్యం. మరి ఇప్పటికైనా ఉన్నటువంటి ప్రభుత్వం మరి బాబు జగ్జీవన్ రామ్ గారికి భారతరత్న ఇచ్చి తగిన గౌరవం అందించవలసిందిగా ఈ సందర్భంగా మేము యాదాద్రి భువనగిరి జిల్లా తరఫున, బహుజనుల తరఫున అందరూ కూడా కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై జగ్జీవన్.
రాజ్యాంగానికి పరిరక్షించే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆశయాలకు అనుగుణంగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీలో ప్రధాన భాగమైన జగ్జీవన్ రావు గారి ఆశయాలకు అనుగుణంగా భారతదేశంలో ప్రజలందరూ కూడా కృషి చేయవలసిన అవసరం ఉన్నది. ఇవాళ భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక నరేంద్ర మోడీ, అమిత్ షా గారు ఏ విధంగా పరిపాలిస్తున్నారు, కులాలుగా మతాలుగా విభజించి దేశాన్ని విచ్ఛిన్నం చేసే విధంగా ఆదాన్ని ఆదాని అంబాన్ని పట్టుకొని దేశంలో అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్న సంగతి తెలుసు. అలాంటి వారిని తొలగియాలంటే ఇవాళ అంబేద్కర్ గారు కానీ బాబా జగ్జీవన్ రావు గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రైటర్ ఆఫ్ the constituency అయితే బాబు జగ్జీవన్ రామ్ గారు ఫైటర్ ఆఫ్ the కాన్స్టిట్యున్సీగా ఈ పేద ప్రజలందరికీ రిజర్వేషన్లు అమలయ్యే విధంగా కృషి చేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ దేశానికి ఎన్నో రకాల సేవలు అందించి కేంద్రంలో ఉప ప్రధానిగా, ఆహార మంత్రిగా, రక్షణ మంత్రిగా ఈ దేశాన్ని అత్యున్నత స్థానానికి ఎదిపించినటువంటి మహానాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాల కోసం కలిసికట్టుగా పనిచేసి ఈనాడు భారత మనువాద సంస్కృతికి రెచ్చి పేషిస్తున్నటువంటి పాలకులే భక్షకులైతున్నటువంటి ఈ పరిస్థితుల్లో బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు అవసరం. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం, మనువాదుల మీద పోరాటం చేయడం కోసం బాబు జగ్జీవన్ గారి ఆశయాలే నిదర్శనమని తెలియజేస్తా ఉన్నాం.